తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని తలంచుకుంటూ పరిశుద్ధ గ్రంథం నుండి ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 6వ వచనం చదువుకున్నాం. అప్పుడు మరొక దూతను చూచితిని, అతడు భూనివాసులకును అనగా ప్రతి జనమునకును ప్రతి వంశమునకును ఆయా భాష మాట్లాడే వారికి ప్రతి ప్రజకును ప్రకటించినట్టు నిత్య సువార్తను తీసుకొని ఆకాశం మధ్య ఎగురుచుండెను. దేవుడి పరిశుద్ధ వాక్యం మన కూడా దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్నాం. ఆశ్చర్యకరుడా, మీ దివ్య గ్రంథం ఆశ్చర్యమైన సంగతులు చూస్తున్నట్టు మా ఒక్కొక్కరు మనం నేత్రం వెలిగించమని ప్రభు ద్వారా వేడుకొనిచున్నాం. ఆమేన్. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ ప్రకటన గ్రంథం చాలా గొప్ప ఆఖరి గ్రంథం అయినప్పటికీ గొప్ప మర్మాలతో కూడిన గ్రంథం, అర్థమైన గ్రంథం. మరి ప్రకటనలో సాతాను యొక్క ఆ గుట్టంతా అందులో వ్రాయబడింది. ఆఖరి అధ్యాయంలో మరి అతని నాశనం మొదటి అధ్యాయ ఆదికాండం మొదటి అధ్యాయంలో అతని యొక్క పుట్టుక ఎవరు తెలియకూడదని కొన్ని పేజీలు చినిగిపోయింటాయి ఆదికాండంలో. వారి నాశనం ఎవరు తెలియకూడదని ప్రకటన కొన్ని పేజీలు చినిగిపోయింటాయి ఆఖరణ. ఇది సాతాను యొక్క ప్రమేయం కనుక మనం ప్రకటన వినడం చాలా శ్రేష్టం. ప్రకటన చాలామంది అనుకుంటుంటారు, ఆ ప్రకటన చదివితే అందులో తెగుళ్ళు, అందులో శాపాలు మనకు వస్తాయనుకుంటారు. అది తప్పు. మరి ప్రకటన చదివినట్టయితే మనకు ఆ ధన్యత ఉంది అంటున్న వాక్యం. ప్రకటన 1వ అధ్యాయం 3వ వచనంలో అంటున్నాడు. చాలామంది అనుకున్నట్టుగా ప్రకటన వింటే అది శాపాలు కాదు, అది ఆశీర్వాదం. కానీ మీరు గమనించాలి. ప్రకటన 1వ అధ్యాయం 3వ వచనం రాబడిందంటే, సమయము సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యం చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులు గైకొన్న వారును ధన్యులు. చూచారా? మరియు సమయం సమీపించినది కనుక ఈ ప్రవచన వాక్యం చదువువారు వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులు గ్రహించేవారు ధన్యులు. చదువువారు, వినువారు, గ్రహించేవారు ధన్యులు అంటున్నా. ధన్యత కానీ శాపం లేదు. చాలా పొరపడుతున్నా. ఏదో సాతాను యొక్క గుట్టు అందులో ఉంది కనుక అది సాతాను ఎవరు చదవలేరు, వినలేవరు, వాక్యం చెప్పలేరు. కాబట్టి అలా చాలా ఈ సత్యాన్ని మనం గుర్తెరగాలి. అందువల్ల ఇక్కడ ప్రకటన మనం చదివిన భాగంలో మరి ఆ దూతను చూచి రాసిన గ్రంథం, ప్రకటన చూచి రాసిన గ్రంథం. అందువలన ఆ ప్రకటన చూసినప్పుడు ఆ యేసు ప్రభు దర్శనం చూపిస్తుంటే యోహాను రాస్తున్నా. ఆ రోజు నీరో చక్రవర్తి అనేక విధాలుగా మరి క్రైస్తవులు బాధించేవారు, శిష్యులను హతమార్చారు, అనేక క్రైస్తవులు హతమార్చారు. మరి వారందరూ హతసాక్షులు అయిపోయారు దేవుని కొరకు. ఇక్కడ యోహాను మాత్రం చలచల కాగా నూనెలో దించి మంచి పైకెత్తిన తర్వాత ఏ హాని కలగలేదు, ఒళ్ళు ఏ బొబ్బ పోలేదు. అందువలన ఆ నీరో చక్రవర్తి భయపడి పద్మాదేవులు వేశారు. పద్మాదేవి అక్కడ 10 మైలు పొడవు, 6 మైలు వెడల్పు, చెట్లు లేవు, ఆహారం లేవు, నీళ్ళు లేవు, రాతి భూమి. అక్కడ ఒక దర్శనాల గుహ ఉంది. ఆ గుహలో యోహాను ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేస్తూ ఆ చెప్పి ఒక మాట గమనించేటైతే పద్మాదేవులో పరవాసి అంటున్నారు. మరి ప్రకటన 1:9 చదువుకున్నట్టయితే మీకు పద్మాదీపమున పరవాసనైనానని యోహాను తన సాక్ష్యం. మీ సహోదరులను క్రీస్తు శ్రమలో పాలివాడినైన యోహాను నేను పద్మాదీపమున పరవాసన అంటున్నా. చూసారా, పత్మాసు దీపం మరి సముద్రంలో ఒక భాగం. మరి ద్వీపం అన్నప్పుడు అది సముద్రంలో ఒక ఐలాండ్ అంటారు ద్వీపం. అక్కడ యోహాను ఉన్నాడు, ఆయన సాక్ష్యం ఇస్తున్నారు. చూడండి, ఆ సాక్ష్యం చూసినప్పుడు 9వ వచనంలో ప్రకటన 1:9, మీ సహోదరుడును యేసుని బట్టి కలుగు శ్రమలోను రాజ్యంలోను సహనములోను పాలువాడైన యోహాను నేను దేవుని వాక్యం నిమిత్తం యేసుని గురించి సాక్ష్యం నిమిత్తం పత్మాసు దీపమున పరవాసిని అయితే అంటున్నాను. అప్పుడు ప్రభు ప్రత్యక్షమై పత్మాసు దీప దర్శనం చాలా భయంకరమైన విషయాలు అక్కడ. ఆ పత్మాసు దర్శనంలో ప్రభు దర్శనం చూపించి అతనికి ఆ ప్రకటన రాయమని ఆదేశించారు. ఆయన యేసు ప్రభులో దర్శనం చూపిస్తుంటే యోహాను రాస్తున్నా. అందుకే ప్రతి ఎక్కడ ప్రతి విషయంలో కూడా నేను చూడగా నేను చూచేది, నేను చూడగా నేను చూచేది అని రాస్తున్నా. ఎందుకంటే పరలోక కోట్లకు దేవతలు చూచేది అంటున్నా. మరి ప్రకటన 5:11 ఆ విధంగా ప్రకటన చూసి రాసిన గ్రంథం. మిగతా నా 65 పుస్తకాలు పరిశుద్ధాత్మ రాయబడిన గ్రంథాలు, ఆ ప్రకటన మాత్రం చూసి రాసిన గ్రంథం. అందులో చాలా శ్రేష్టమైన విలువైన గ్రంథం, ప్రపంచ భవిష్యత్తును తెలిపే గ్రంథం ప్రకటన. చూసారా, ఇక్కడ 14వ అధ్యాయంలో మనం చదివిన వాక్య భాగం 6వ వచనంలో నిత్య సువార్తను ప్రకటిస్తున్నది ఆ యొక్క దూత మధ్యాకాశంలో. ఆ నిత్య సువార్తలో ప్రధాన అంశాలు ఏడవ వచనం మొదటి భాగంలో దేవుని నిత్యము దేవుని భయపడి ఆయన మహిమపరచాలంటున్నారు. మనం దేవునికి ఆయన నిత్యుడు తండ్రి, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుని దేవుడు, నిత్యుడు తండ్రి, సమాధానకర్త అధిపతి, సమాధానకర్త అధిపతి. ఆయన నిత్యం జీవించాడు కాబట్టి మనం నిత్యం దేవుని భయపడాలి, నిత్యం మహిమపరచాలి. మహిమపరచాలి మనం చేసి మనం దేవుడు మనం చేసే సాక్ష్యాలను మనం చెప్పినప్పుడే, మనం పొందిన మేలు చెప్పినప్పుడే సంఘంలో వాళ్ళ ఆయన మహిమ కలుగుతుంది. లేదంటే మహిమ కలగదు. అందుకు ప్రేర కాబట్టి మరి ఆపత్కాలం నన్ను గురించి మొరపెట్టము, నేను విడిపించి నిన్ను మహిమపరచను అని కీర్తనకారుడు చెప్తున్నాను 50:15లో. కాబట్టి ఈ విధంగా దేవుని మహిమ రావాలంటే మన సాక్ష్యం ద్వారా. కాబట్టి ప్రేర చదవబడిన వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు ఆ నిత్యము భయపడాలి, నిత్యము ఆయన మహిమపరచాలి అనేది ఈ వాక్యంలోని భావం. ఏ నిత్యం అనేది ఇంకో చోట యోహాను సువార్త 6:47లో మరి ఏమంటున్నాడంటే విశ్వసించేవాడే నిత్య జీవం గలవాడు, విశ్వసించేవాడే నిత్య జీవం గలవాడు అన్నారు. చూసారా? విశ్వసించేవాడు నిత్య జీవం గలవాడు. విశ్వాసం ఎలా కలుగుతుంది అనేది చాలా ప్రమాదం. నా యందు నన్ను పంపిన విశ్వాసం ఉంచేవాడు అంటున్నాను ఇంకోసారి యోహాను మరి 5:24లో నా యందు నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచాలంటున్నాను. అది మేము తండ్రిని ఏకమైనాం. తండ్రిని మాకు చూపించమన్నప్పుడు ఫిలిప్పు తండ్రిని ఎలా ఎందుకు అడుగుతున్నావు? నేను తండ్రి ఏకమైనా, నన్ను చూసిన తండ్రిని చూసినట్టు కదా అని ఫిలిప్పు అన్నాను. మరి యోహాను సువార్త 14 యోహాను సువార్త 14 అధ్యాయంలో ఆ యొక్క ఆలోచనలో నన్ను చూపించమంటావా? నన్ను చూసిన వాడు తండ్రిని చూసినట్టు అన్నారు. నేను తండ్రి ఏకమైనామంటున్నా. అంతేకాకుండా మరి మీరు ఇక్కడ గమనించినట్టయితే నా గొర్రెలకు మీరు నా తండ్రి చేతులున్నారు, వాటిని ఎవరు అపహరింపలేరు. నేను నా తండ్రి ఏకమైనామని యోహాను 10:29 చెప్తున్నా. ఇదా కాబట్టి తండ్రి ఆయన ఇద్దరు ఏకమై ఉన్నారు. అందువలన మనము తండ్రిని మహిమపరచాలంటున్నాం. నన్ను పంపిన అనేది మేము మహిమపరచాలి. కాబట్టి పిల్లల ఈ విధంగా మరి నన్ను పంపిన ఎరుగుటే నిత్య జీవం అంటున్నా. నన్ను పంపినందు విశ్వాసం ఉంచేవాడే నిత్య జీవం గలవాడు అని అంటున్నా. విశ్వసించేవాడు నిత్య జీవం గలవాడు. యోహాను సువార్త 6:47 అంటున్నారు, విశ్వసించేవాడే నిత్య జీవం గలవాడు, జీవాహారం నేనే అంటున్నా. కాబట్టి అనేది విశ్వాసం ఉన్నప్పుడు మన నిత్య జీవం మనం పొందగలం. విశ్వసించడే నీ పని అంతే. మరి విశ్వాసం ఎలా కలుగుతుంది అనేది మరి రోమా 10:17లో చెప్తున్నా. విశ్వాసం ఎలా కలుగుతుందంటే మరి ఒక మనిషి విశ్వాసం కలగాలంటే వినుట ద్వారా విశ్వాసం కలగాలని అంటున్నా. వినుట వలన విశ్వాసం కలుగు అని రోమపత్రికలో బాగా వ్రాయబడిన.
రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం చూసినప్పుడు అక్కడ ఈ విధంగా వ్రాయబడింది, వినుట వలన విశ్వాసం కలుగును. విశ్వాసం మరి ఎలాగ వస్తుంది చెప్పండి చూద్దాం. సువార్త వింటేనే మనకు విశ్వాసం, సువార్త వింటే విశ్వాసం మనకు రాదు. చూడండి, ఇక్కడ రోమీయులకు రాసిన పత్రికలో ఈ విధంగా రాయబడింది. రోమ 10:17లో కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గురించిన మాటలను కలుగును. చూచారా? వినుట వలన విశ్వాసం కలుగును. వినుట క్రీస్తు మీద కలిగిన క్రీస్తును గురించిన మాటలను కలుగును. మరి వినాలంటే చెప్పేవారు ఉండాలి కదా, అది కూడా మనకి ఆలోచించాలి. 14 వచ్చి అంటున్నారు, 10:14, రోమ 10:14లో ఏమంటున్నారు? వారు విశ్వసింపని వానికి ఎటు ప్రార్థన చేయదురు, వారు విశ్వసింపని వానికి ఎటు ప్రార్థన చేయరు. వినటంలో విశ్వాసం కలుగుతుంది, విశ్వసింపని వానికి ఎటు ప్రార్థన చేయదురు అని అంటున్నా. వినని వానిని ఎటు విశ్వసించదురు అంటున్నా. ప్రకటించేవాడు లేకుండా వారు ఎటు ప్రకటించరు, వారు ఎటు విందరు? ప్రకటించేవారు ఉండాలి. ప్రకటించేవారు లేని యెడల వారు ఎట్లు విందురు అని అంటున్నా. లేకుండా ఎట్లు విందురు? ప్రకటించేవారు పంపబడిన యెడల ఎటు ప్రకటించదురు? పంపబడిన వారు పంపబడిన వారు పంపబడిన ప్రకటించేవారు పంపబడని యెడల ఎటు ప్రకటించదురు? ప్రభు అంటే పంపబడిన అంటే ప్రభు పంపాలి వారు, అది అర్థం. ప్రభు ద్వారా పంపబడాలి. వారు అపొస్తలులు. అపొస్తలులు అంటే పంపబడిన వారు అర్థం. అపొస్తలుగా పంపబడిన వారు దేవుని చేత పంపబడాలి. ఇందు విషయమై అంటున్నారు. ఎందుకు మనం చెప్తున్నానంటే ప్రకటించేవారు పంపబడిన ఎడల అంటే ప్రకటించేవారు దేవుని ద్వారా పంపబడాలి, అది అర్థం. అందుకే యోహాను సువార్త మీరు చూసినప్పుడు 13:16 మాట రాయబడింది. యోహాను సువార్త 13వ అధ్యాయం 16 వచనంలో ఎవరు పంపబడిన వారు అని అంటే ఇక్కడ తేటగా వ్రాయబడిన వాక్యం చూడండి. యోహాను సువార్త 13:16 వచనం తర్వాత వినండి. దాసుడు తన యజమానుడి కంటే గొప్పవాడు కాడు, పంపబడిన వాడు, చూసారా? పంపబడిన వాడు తను పంపిన వాని కంటే గొప్పవాడు కాడు ప్రతి విషయం చెప్పుచున్నా. చూసారా? పంపబడిన వాడు పుట్టినట్టు ఏమో చూడండి, అనగా అపోస్తలుడు అంటున్నాను. బైబిల్ కింద చిన్న అక్షరాలు పుట్టినట్లు అపోస్తలుడు, అపోస్తలుడు పంపబడిన వాడు అర్థం. చాలామంది దేవుని ద్వారా పంపబడరు. వారు నేను వారిని పంపలేదంటున్నారు ఒకసారి. చూసారా? యిర్మీయాలో రాయబడిన మాట మనం గమనించాలి. యిర్మీయా గ్రంథం మీరు గమనించినప్పుడు ఇక్కడ 8వ గ్రంథం రాయబడింది అన్నమాట. నేను వారిని పంపలేదంటున్నా. 23:21, నేను ఈ ప్రవక్తలను పంపకుండాను వారు పరిగెత్తొచ్చేదారు. చూసారా, వారు పంపలేదు. పంపబడిన యెడల ఎటు విందురు అన్నారు. అదే పంపబడిన దేవుని ద్వారా పంపబడాలి. వారు అపొస్తలులు. నేను మీ ప్రవక్తను పంపకుండా వారు పరిగెత్తొచ్చేదారు. నేను వారితో మాట్లాడుకున్నాను, వారు ప్రకటించదు. వారు నా సభలో చేరిన వారైన యెడల వారు నా మాట నా ప్రజలకు తెలియజేస్తారు. దుష్టులు చేయక దుర్మార్గులు విడిచిపెట్టినట్లు వారు తప్పించదు. యెహోవా. చూసారా, పంపబడిన యెడల అంటున్నారు. వారు పంపలేరు. దేవుని ద్వారా పంపబడిన వారే అపొస్తలులు. అక్కడ నేను పంపలేదంటున్నా. కొంచెం 32 వచనంలో 23, 23, 32 అంటున్నారు. మాయా స్వప్నములను ప్రకటించి వాటిని చెప్పుచు అబద్ధముల చేతను మాయా ప్రగల్భం చేతను నా ప్రజలను దారి తొలగించే వారికి నేను విరోధినై ఉన్నాను. యెహోవా. నేను వారిని పంపలేదు, వారికి ఆజ్ఞ ఇయ్యలేదు, వారి జనులు ఏమాత్రం ప్రయోజకులు కారు. యెహోవా. చూసి ఎంత కఠినంగా చెప్తున్నారు. కాబట్టి పంపలేని వారు గొర్రె వేసుకొస్తారు, లోపల క్రూరమైన తోడేలు అంటున్నారు. వారు మీ దగ్గర వస్తూ యేసుప్రభు కొండ ప్రసంగం చెప్పిన మాట, వారు మీ దగ్గరకు వచ్చారు, వారు క్రూరమైన తోడేలు గొర్రె చర్మం వేసుకుని వస్తారంటున్నారు. మత్తయి సువార్త 7:15. కాపారా. మరి అందుకే రోమీయులకు రాసిన పత్రికలో పంపబడిన ఎట్లు ఇటు వినువారు ఎట్లు విందురు, వినకుండా ఎట్లు విశ్వసించరు అని అంటున్నా. యోహాను సువార్తలో మీరు గమనించినప్పుడు అదే రోమీయులకు రాసిన పత్రిక చదివాం కదా మనం. రోమా 10 అధ్యాయం 17 వచనంలో వినుట వలన విశ్వాసం కలుగును అంటున్నారు. మరి మరి వారు ఎటు వినడం వారు ఎటు విశ్వాసం ఉంచుదురు అని అంటున్నా. సో నేను కూడా సార్ ఆ మాట చదువుకుని చాలా బాగుంది. రోమీయులకు రాసిన పత్రిక 10 అధ్యాయం చూసినప్పుడు చూడండి, అక్కడ ఇలాగుంది. 10 అధ్యాయం చూసినప్పుడు 17 వచనం, వినుట వలన విశ్వాసం కలుగును అంటున్నాను. వినుట వలన విశ్వాసం కలుగు. కాబట్టి మరి మొదట వినాలి, లేదంటే మనం దేవుని విశ్వసించలేం, వినకుండా నమ్మలేం. మొదట సువార్త వినాలి, సువార్త ప్రాధాన్యత ఇవ్వాలి. కాగా వినుట వలన విశ్వాసం కలుగును. వినుట క్రీస్తుని గురించిన మాటలను కలుగును.
తర్వాత 14 వచ్చి అంటున్నారు రోమా 10:14లో, వారు విశ్వసింపని వారికి ఎట్టు ప్రార్థన చేయదు. చూసారా? వినని వారిని ఎట్టు విశ్వసించదు, ప్రకటించేవాడు లేకుండా ఎట్టు ప్రకటించరు, ఎట్టు విందురు. చూసారా? ప్రకటించేవారు పంపబడిన యెడల ఎటు ప్రకటించు. పంపబడిన వాడు అపొస్తలుడు గారి పేరు. నువ్వు పంపడితే నువ్వు ఒక అపొస్తలుడివే. ప్రకటించేవారు పంపబడిన యెడల ఎట్లు ప్రకటించరు. ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చి సువార్త ప్రకటించేవారు పాదములంత సుందరములైనవి అని వ్రాయబడినది. చూసారా? ఉత్తమమైన సువార్త రెండు చెప్పారు, కల్పితం ఉండవు. గమనించారా? ప్రకటించేవారు పంపబడిన యెడల ప్రకటించి ఇందుకు వచ్చి ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించే వారి పాదములు ఎంతో సుందరములైనవి. పాదం సుందరములైన అంటే ఏమర్థం అని వ్రాయబడి, ఎక్కడ వ్రాయబడింది? యెషయా గ్రంథం రాయబడింది అన్నమాట. అది గమనిద్దాం. యెషయా గ్రంథం చూసినప్పుడు అక్కడ యెషయా అంటున్నా, యెషయా 52 అధ్యాయం 7వ వచనం, సువార్త ప్రకటించుచు సమాధానం చాటించుచు సువార్తను ప్రకటించుచు రక్షణ సమాచారము ప్రచురించు వారి పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని సీయోనుతో చెప్పుచున్న వారి పాదములు పర్వతం మీద ఎంతో సుందరములైనవి అంటున్నారు. సువార్త ప్రకటించేవారు నానాసార్లు తిరుగుతుంటారు. అనేక చోట్ల వాననగా బురదనగా మన్ననగా తిరుగుతుంటారు. ఆ దుమ్ము ధూళి పాత్రలు పడినప్పుడు ప్రజలు అసహించవచ్చు. ఒకవేళ వినివారు అది చూసి అసహించవచ్చు. అది దేవుని దృష్టిలో సుందరమైనవి. ఎందుకంటే నిత్య సువార్తను ప్రకటిస్తున్నారు, నిత్య జీవాన్ని పంపించిన వాళ్ళు ప్రయాసపడుతున్నారు. ఒక పాప రక్షించబడితే పరలోక మహా సంతోషమైన లూకా 15:7 రాయబడింది అన్నమాట. ఎందుకంటే ఒక పాప రక్షించబడ్డ పరలోక రాజ్యం మహా సంతోషం అంటారు. ఒక పాప రక్షణ కోట్లు దేవతలు ఆనందిస్తారంట. దానికి కారణం ఏంటంటే సువార్తికులే. వారి పాద అటువంటి వారి పాదాలు దేవుని దృష్టిలో సుందరమైనవి. ప్రజల దృష్టిలో అవి అసహ్యంగా ఉండొచ్చు, కానీ దేవుని దృష్టిలో సుందరమైనవి అని అంటున్నారు. దేవుడు మాట్లాడుతున్నాడు. అటువంటి సేవకులు మీ గృహానికి వచ్చినప్పుడు మనం గౌరవించి గిన్నె చన్నీళ్ళు ఇచ్చిన మీకు ఎంతో ప్రయోజనకరం ఉంటుంది. గిన్నెడు చన్నీరు మత్తయి సువార్త మరి 10:42, నా దాసులని చిన్నవారు ఒకరికి గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినట్టయితే వారు తమ ఫలం పోగొట్టుకుని అంటున్నారు. దాని ఫలితం ఉంది. ఆ పేరు సత్యాన్ని గుర్తెరిగి మరి సువార్తను విని చెప్పువారి కూడా వారికి ఆతిథ్యం ఇచ్చి దేవుని ద్వారా మేలు పొందొచ్చు. ఆ నిత్యత్వం వారు శ్వాస పొందడానికి ఆత్మతని సహాయం చేస్తే పరచును. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభా దయమేడ కృపల తండ్రి, ఆశ్చర్యకరణ స్తోత్రం నాయన, ఇంతవరకు మాతో ఉండి మరి నూతన సంవత్సరం ప్రవేశపెట్టే స్తోత్రము, కంటి పాపలు కాపాడుతు కాపాడుతు ఆత్మ స్తోత్రం చేస్తున్నాం. మరి ప్రభా చెప్పని వాకి వ్యర్థంగా ఆనంద వాక్యం పరిపించి మహిమ పొందమని ప్రతి ఒక్కరిని దీవించమని యేసు ప్రభుగా వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృపయు, తండ్రైన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం చేరిన మనందరికీ మన ప్రభుత్వ పర్యంతం సదాకాలం తోడైండును గాక. ఆమేన్.